Hi అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి లొకేషను, మెయిన్ రోడ్కి వెరీ నియర్గా ఉన్నటువంటి ఈ సైటు, మంచి కొలతలండి, మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషను. సైట్ ముందు కూడా సిమెంట్ రోడ్డు, రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి సైటు ఇది. సైట్ అండి కనపడేటువంటిది సైటు. రోడ్డు ఫేస్ 34, లోతు 62 కొలతలతో దాదాపుగా 234 గజాలు ఉన్నటువంటి ఈ సైటు. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి ఏరియా ఇది. అమరావతి రోడ్డు నగరాలు బాలాజీ నగర్లో అయితే వస్తుందండి. లొకేషన్ వైజ్గా ఇదిగోండి ఈ విధంగా సూపర్ డెవలప్మెంట్ లొకేషన్ ఇదంతా కూడా. ఇన్ ఫ్రంట్ కూడా సైట్ ముందు కూడా 30 feet road, cement road, lavish కన్స్ట్రక్షన్స్తో లగ్జరీ హౌసులతో ఉన్నటువంటి ఏరియా ఇది. లొకేషన్ అంతా కూడా వెల్ డెవలప్మెంట్గా ఉన్నటువంటి ఏరియాలో మనకి ఈ సైట్ అయితే వస్తుంది. ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వరకు కూడా బాగుంటుంది. మంచి కొలతలు 34 62 కొలతలతో పడమర ఫేసింగ్ అండి. గజం 46,000 చెప్తున్నారు, ఫైనల్గా 45,000కి వస్తుంది. ఈ విధంగా ఉన్నటువంటి డెవలప్మెంట్ లొకేషన్లో వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి సైటు. లగ్జరీ ఇంటికి హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి లావిష్గా అనుకునే వారికి కూడా మంచి కొలతలు కలిగినటువంటి site. Amaravati road Vamsikrishna rice mill పక్క రోడ్లో వచ్చేటువంటి బాలాజీ నగర్లో అయితే మనకు ఈ సైట్ అయితే వస్తుంది. దగ్గరలోనే మనకి సూపర్ మార్కెట్స్ కానీ, స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, మాల్స్ కానీ, థియేటర్స్ కానీ అన్నీ కూడా జస్ట్ వాక్ అవే డిస్టెన్స్లో మాత్రమే ఉంటాయి. Like Reliance super market walkable డిస్టెన్స్లో ఉంటుంది. ప్రొవిజన్స్ కానీ, వెజిటబుల్ మార్కెట్ కానీ, అదేవిధంగా థియేటర్స్ కానీ, మాల్స్ కానీ అన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. స్కూల్స్ అయితే 4-5 స్కూల్స్ కూడా అత్యంత దగ్గరలోనే ఉంటుంది ఈ సైట్కి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. Thank you for watching Vasu Properties. Thanks a lot.